Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గురించి తెలుసుకుందామండి. అసలు పేరు మోహన్ లాల్ విశ్వనాథన్. జనవరి ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల అరవైన జన్మించారు. మోహన్ లాల్గా పేరుగాంచిన భారతీయ నటుడు, చలనచిత్ర నిర్మాత, నేపథ్య గాయకులు, మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రముఖ నిర్మాత, ప్రముఖ దర్శకుడు, సినీ పంపిణీదారుడు. తమిళం, హిందీ, తెలుగు మరియు కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. మోహన్ లాల్ నలభై ఏళ్ల సినీ కెరీర్. ఆ సమయంలో నాలుగు వందల కంటే ఎక్కువ చిత్రాల్లో నటించారు. భారత ప్రభుత్వం ఆయన్ని రెండు వేల ఒకటిలో పద్మశ్రీ, రెండు వేల పంతొమ్మిదిలో పద్మభూషణ్తో సత్కరించింది. భారతదేశం యొక్క నాలుగవ మరియు మూడవ అత్యున్నత పౌర పురస్కారాలు లభించాయి. భారతీయ సినిమాకు ఆయన చేసిన సేవకు రెండు వేల తొమ్మిదిలో టెరిటోరియల్ ఆర్మీ లెఫ్టినెంట్ కల్నల్ గౌరవ ర్యాంకు పొందిన భారతదేశంలో మొదటి నటుడు అయ్యారు. సిఎన్ఎన్ ద్వారా మోహన్ లాల్ను చలనచిత్ర రూపాన్ని మార్చిన వ్యక్తులలో ఒకరిగా భారతదేశం పేర్కొనబడింది. మోహన్ లాల్ తన పద్దెనిమిదవ ఏట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మలయాళ చిత్రం తిరునోట్టంలో తొలిసారిగా నటించారు. అయితే సెన్సార్ సమస్యల కారణంగా ఈ చిత్రం ఇరవై ఐదేళ్ల పాటు విడుదల ఆలస్యమైంది. అతని తెర అరంగేట్రం పంతొమ్మిది వందల ఎనభైలో రొమాన్స్ చిత్రం మంజిల్ విరింజ పూక్కల్, ఇందులో అతను విలన్గా నటించారు. అతను విలన్ పాత్రలను కొనసాగించారు. తర్వాత సంవత్సరాల్లో ద్వితీయ హీరో పాత్రలు చేశారు. సెకండ్ హీరో పాత్రలు కొనసాగించారు. పంతొమ్మిది వందల ఎనభైల మధ్య నాటికి అతను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అనేక విజయవంతమైన చిత్రాలు నటించిన తర్వాత హీరోగా పే గుర్తింపు లభించింది మరియు స్టార్డమ్ను పొందారు. ఆ సంవత్సరం విడుదలైన క్రైమ్ డ్రామా రాజవింటే మకాన్లో అతనికి స్టార్డమ్ లభించింది. మోహన్ లాల్ మలయాళ చిత్రాల్లో పనిచేయడానికి ఇష్టపడతారు. అయితే అతను కొన్ని హిందీ, తమిళం, తెలుగు మరియు కన్నడ చిత్రాలతో కూడా కనిపించారు. తమిళ రాజకీయ నాటకం ఇరువర్ అంటే ఇద్దరు తెలుగులో, హిందీ క్రైమ్ డ్రామా కంపెనీ మరియు తెలుగు చలనచిత్రం జనతా గ్యారేజ్లో ఆయన ప్రసిద్ధ మలయాళేతర చిత్రాల్లో నటించారు. మోహన్ లాల్కి లాల్, లాలు, లాలెట్టెన్ అని పిలుస్తారు. నటుడు, దర్శకుడు, నిర్మాత, నేపథ్య గాయకుడు మరియు పంపిణీదారుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూ ఉన్నారు. మోహన్ లాల్ కేరళలోని పతనం తిట్టలో జన్మించారు. ఏలన్ టూర్గా గ్రామంలో కేరళ ప్రభుత్వంలో మాజీ బ్యూరోక్రాట్ మరియు లా సెక్రటరీ విశ్వనాథ్ నాయర్ మరియు శాంతకుమారిలకు ఆయన చిన్న సంతానం. అతను ప్యారెలాల్ అనే అన్నయ్య ఉన్నాడు. రెండు వేల సంవత్సరంలో సైనిక వ్యాయామంలో అతని అన్న మరణించారు.
మోహన్ లాల్కు అతని మామ గోపీనాథన్ నాయర్ పేరు పెట్టారు. అతను మొదట మోహన్ లాల్ని ఎంచుకోవడానికి ముందు అతనికి రోషన్ లాల్ అని పేరు పెట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే అతని తండ్రి అతనికి వారి ఇంటి పేరు పెట్టడం మానేశారు. వారందరికీ ఉన్న ఇంటి పేరు వారు కులం పేరు నాయర్ పేరు పెట్టకూడదని అతని తండ్రి గట్టిగా చెప్పారు. మోహన్ లాల్ ముదవన్ముగల్ తిరువనంతపురంలోని తన తండ్రి ఇంటిలో పెరిగారు. అతను తిరువనంతపురంలో ప్రభుత్వ మోడల్ బాయ్స్ హైయర్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు మరియు తిరువనంతపురంలోని మహాత్మా గాంధీ కళాశాల నుండి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ పట్టభద్రుడయ్యారు. మోహన్ లాల్ మొదటి పాత్ర కంప్యూటర్ బాయ్ అనే స్టేజ్ ప్లే కోసం ఆరవ తరగతి విద్యార్థిగా నటించారు. ఇందులో అతను తొంభై ఏళ్ల వృద్ధుడిగా నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మరియు డెబ్బై ఎనిమిదిలో అతను కేరళ రాష్ట్ర కుస్తీ ఛాంపియన్గా విన్ అయ్యారు. మోహన్ లాల్ తన స్నేహితులతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తిరునోట్టం అనే చిత్రాన్నితో సినీ రంగ ప్రవేశం చేశారు. మానసిక వికలాంగుడైన సేవకుడిగా మోహన్ లాల్ కుట్టప్పన్గా నటించారు. సెన్సార్లో కొన్ని సమస్యల కారణంగా సినిమా అనుకున్న సమయానికి విడుదల కాలేదు. సినిమా విడుదలకు ఇరవై ఐదేళ్లు పట్టింది. పంతొమ్మిది వందల ఎనభైలో మోహన్ లాల్ మంజిల్ విరింజ పుక్కల్లో ప్ర ప్రధాన ప్రతినాయకుడిగా నటించారు. ఇది ఫాజిల్ దర్శకత్వ తొలి చిత్రం. సినిమా పెద్ద విజయం సాధించింది. నవోదయ స్టూడియో విడుదల చేసిన ఒక ప్రకటన ప్రతిస్పందనగా మోహన్ లాల్ స్నేహితులు అతని దరఖాస్తును పంపారు. వృత్తిపరమైన దర్శకులతో కూడిన ప్యానెల్ ముందు ఆయన పాత్ర కోసం ఆడిషన్ చేశారు. అతని ప్రదర్శన పట్ల అసంతృప్తితో ఉన్న వారిలో ఇద్దరు అతనికి పేలవమైన మార్కులు వేశారు. ఫాజిల్ మరియు జీజో అప్పచ్చన్ అతనికి వందకి తొంభై మరియు తొంభై ఐదు మార్కులు ఇచ్చారు. రెండు వేల నాలుగులో రీడర్స్ డైజెస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మోహన్ లాల్ యువకుడిగా తన లుక్స్ ఉండవచ్చు అని చెప్పారు. విలన్ ఇమేజ్కి తగ్గట్టుగా ఉన్నాయి. అతని ప్రశంసలు పొందిన ప్రతికూల పాత్రలో సంధ్యక్కు విరింజ పువ్వు మరియు కుయిలేనే తేడి ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి మోహన్ లాల్ ఇరవై ఐదు కంటే ఎక్కువ చలనచిత్రాల్లో నటించి ఘనత సాధించారు. వాటిలో చాలా వరకు అతను విలన్ పాత్రలు పోషించారు. ఎంత మోహన్గల్ పూవనింజు ఇనియంగిలు, వీసా, అట్టి కళాంకం, కలియుల్ ఆల్బమ్ కార్యం, ఎంత మమ టుక్కు టియక్ మయక్క ఎంగవే మొదలగు చిత్రాల్లో నటించారు. శ్రీకృష్ణ పరంతు చిత్రం అతని ఇమేజ్ని మార్చింది. శశికుమార్ ఇక్కడే తుడంగున్ ద్వారా అతను మంచి హృదయంతో విజయవంతమైన హీరో అయ్యారు. మోహన్ లాల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రియదర్శన్ దర్శకత్వం వహించిన కామెడీ పూచక్కోదు ముక్కుతిలో ఒక సమిష్టి తారాగణంలో తన మొదటి హాస్య ప్రధాన పాత్రను పోషించారు. అతను ధనవంతుని తప్పుగా నమ్మే అమ్మాయిని ప్రేమిస్తున్న యువకుడిగా నటించారు. రెండు వేల పదహారు నాటికి నలభై నాలుగు చిత్రాల్లో కలిసి పనిచేసిన మోహన్ లాల్ ప్రియదర్శన్ జోడీ ఇది నాంది పలికింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అతను ఉన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అతను ఉన్ననం కున్నిల్ ఒగడి కున్నిల్ చిత్రం కోసం ఒక పాటను రికార్డ్ చేశారు.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల సంవత్సరంలో జి అరవిందన్ హరిహరన్, ఎంటి వాసుదేవన్ నాయర్, పద్మరాజన్, భరతన్ మరియులు రోహితా దస్ వంటి గ్రేట్ మాస్టర్స్ రూపొందించిన చిత్రాల్లో మోహన్ లాల్ చాలా భిన్నమైన పాత్రలు పోషించారు. మోహన్ లాల్ నటుడు మరియు స్క్రిప్ట్ రైటర్ శ్రీనివాసన్తో కలిసి అనేక చిత్రాల్లో తన సైడ్ కిక్గా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సత్యన్ అంతికాడ్ దర్శకత్వం వహించారు. టిపి బాలగోపన్ ఎంఏలో నటించారు. దీనికి అతను ఉత్తమ నటుడిగా తన మొదటి కేరళ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. మోహన్ లాల్కు ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులు, రెండు ఉత్తమ నటుడు ప్రత్యేక జ్యూరీ ప్రస్తావన మరియు నటనకు ప్రత్యేక జ్యూరీ అవార్డు మరియు ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ నిర్మాతగా తొమ్మిది కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు మరియు ఫిల్మ్ఫేర్ అవార్డు సౌత్ మరియు అనేక ఇతర ప్రశంసలు పొందారు. రెండు వేల పదిలో శ్రీ సంస్కృత విశ్వవిద్యాలయం మరియు రెండు వేల పద్దెనిమిదిలో కాలికట్ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్లు అందుకున్నారు. మోహన్ లాల్ తన దాతృత్వ ప్రయత్నాలకు కూడా పేరుగాంచారు. అతను విశ్వశాంతి ఫౌండేషన్ అనే లాభాపేక్ష లేని స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. ఇది ఆరోగ్య సంరక్షణ మరియు విద్యారంగాల్లో వెనుకబడిన వర్గాలకు అధిక ప్రధాన మరియు కేంద్రీకృత కార్యక్రమాలను రూపొందించడానికి మరియు అందించడానికి ప్రారంభించబడింది. మోహన్ లాల్ చలనచిత్ర నిర్మాణం మరియు పంపిణీ, రెస్టారెంట్లు మరియు ప్యాక్ చేసిన మసాలా దినుసులకు సంబంధించిన అనేక వ్యాపారాలను ప్రారంభించి అనుసంధించారు. అతను పంతొమ్మిది వందల ఎనభైలో మమ్ముట్టి, ఐవి శశి, సీమ మరియు సెంచరీ కోచుమన్లతో కలిసి క్యాసినో అనే నిర్మాణ సంస్థను కూడా కలిగి ఉన్నారు. ప్రొడక్షన్ హౌస్ ఆడియో జుక్కక్కల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, కరీం పిన్ను వినక్కరే పంతొమ్మిది వందల ఎనభై ఐదు, గాంధీనగర్ రెండవ వీధి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మరియు నాడోడి కట్టు పంతొమ్మిది వందల ఎనభై ఏడు వంటి వాణిజ్యపరంగా విజయవంతమైన చిత్రాలను నిర్మించారు. మోహన్ లాల్ భారతదేశంలో మరియు విదేశాల్లో కూడా రెస్టారెంట్లను కలిగి ఉన్నారు. దుబాయ్లో మోహన్ లాల్ టెస్ట్ బ్యాట్స్ పేరుతో రెండు వేల రెండులో స్థాపించబడింది. మోహన్ లాల్ తమిళ చిత్ర నిర్మాత కె బాలాజీ కుమార్తెను సుచిత్రను ఇరవై ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు, ప్రణవ్ మోహన్ లాల్ మరి మరియు విస్మయ మోహన్ లాల్. ప్రణవ్ మోహన్ లాల్ వన్నమన్ రెండు వేల ఒకటిలో తొలిసారిగా కొన్ని చిత్రాల్లో నటించారు. మోహన్ లాల్ తన కొడుకు నటించాలనే కోరికను వ్యక్తం చేసినప్పుడు అభ్యంతరం చెప్పలేదు. ఎందుకంటే పిల్లలకు ఇలాంటి ఎన్నో ఆశలు ఉండవచ్చు. మనం వారికి ఏదైనా గ్రహించడంలో సహాయపడగలిగితే సమస్య ఏమిటి అని అన్నారు. అతను కొచ్చిన్లో నివాసం ఉంటున్నారు.
మోహన్ లాల్ స్వయంగా ఆహార ప్రియుడు. మధురమైన సంగీతాన్ని విని ఆస్వాదిస్తారు. మోహన్ లాల్ విధి మరియు ఆధ్యాత్మికతపై బలమైన నమ్మకం. అతను తనను తాను మతపరమైన మరియు ఆధ్యాత్మిక వ్యక్తిగా వర్ణించుకుంటారు. ఓషో, జె కృష్ణమూర్తి, అరబిందో మరియు రమణ మహర్షిని చదవటానికి ఇష్టపడతారు. అతను తన సినీ కెరీర్తో సహా తన జీవితంలోని మలుపులు అనుకోకుండా జరిగినవేనని ఆయన తరచుగా చెప్తారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో Mohan Lal United Arab Emirates consultancy వీసాను పొందారు. మోహన్ లాల్ కెరీర్ నాలుగు దశాబ్దాలుగా విస్తరించింది. ఈ సమయంలో అతను మూడు వందల ఇరవై ఐదు చిత్రాల్లో నటించారు మరియు మూడు నిర్మాణ సంస్థలు క్యాసినో ఫిల్మ్స్, చీర్ ఫిల్మ్స్ మరియు ప్రణమ్ ఆర్ట్స్ ఇంటర్నేషనల్ చిత్రాలను నిర్మించారు మరియు సహ నిర్మాతగా కూడా ఉన్నారు. అతను ప్రధానంగా మలయాళ సినిమాల్లో పనిచేశారు. అతని నటనా క్రెడిట్లో కొన్ని బాలీవుడ్, తమిళం, తెలుగు మరియు కన్నడ చిత్రాలు కూడా ఉన్నాయి. మోహన్ లాల్ అప్పుడప్పుడు కొన్ని వృత్తిపరమైన నాటకాల్లో కూడా నటించారు. కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించారు. అతను ముప్పై ఒక్క పాటలను పాడారు. వాటిలో చాలా వరకు అతను నటించిన చిత్రాల కోసం పాడినవే. టెలివిజన్లో మోహన్ లాల్ ఏషియానెట్లో బిగ్ బాస్ మొదటి సీజన్, బిగ్ బాస్ యొక్క రెండవ సీజన్, బిగ్ బాస్ యొక్క మూడవ సీజన్, బిగ్ బాస్ యొక్క నాలుగవ సీజన్ మరియు రియాలిటీ షోను ప్రదర్శించారు. బిగ్ బాస్ మలయాళం ఐదవ సీజన్ కూడా ఈయనే హోస్ట్గా వ్యవహరించారు. దాదాపు నలభై ఏళ్ల సినీ కెరీర్ మోహన్ లాల్ది. గౌరవప్రదమైన అనేక ప్రశంసలు మరియు గౌరవాలను పొందారు. వాటిలో ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులు, తొమ్మిది కేరళ రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు, ఫిలింఫేర్ అవార్డు సౌత్ ఉన్నాయి. కళలకు ఆయన చేసిన సేవకు గాను భారత ప్రభుత్వం రెండు వేల ఒకటిలో పద్మశ్రీ, రెండు వేల పంతొమ్మిదిలో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. రెండు వేల పదిలో శ్రీ శంకరాచార్య సంస్కృత విశ్వవిద్యాలయం రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. రెండు వేల ఎనిమిదిలో కురుక్షేత్ర చిత్రంలో తాను ఇండియన్ ఆర్మీ ఆఫీసర్గా నటిస్తున్నప్పుడు Mohan Lal territorial army of ఇండియాలో చేరటానికి తన ఆసక్తిని వ్యక్తం చేశారు. కానీ నలభై రెండేళ్లు పైబడిన పురుషులు స్వచ్ఛంద దళంలో చేరేందుకు అర్హులు కానందున అతను చేయలేకపోయాడు. తొమ్మిది జూలై రెండు వేల ఎనిమిదిన అతను అధికారికంగా లెఫ్టినెంట్ కల్నల్తో టెరిటోరియల్ ఆర్మీకి అప్పటి ఆర్మీ చీఫ్ పక్ కపూర్ చేత చేర్చబడ్డాడు. ఈ గౌరవం అందుకున్న తొలి నటుడు ఆయనే. రెండు వేల పన్నెండులో అతనికి దక్షిణ కొరియాలోని కుక్కీవాన్ నుండి టైక్వాండోలో బ్లాక్ బెల్ట్ గౌరవం బిరుదు లభించింది. ఈ బిరుదుతో సత్కరించిన తొలి దక్షిణ భారత నటుడు మన మోహన్ లాలే.
Mohan Lal మన తెలుగులో బాలకృష్ణ, రోజా నటించిన గాండీవం చిత్రంలోని ఒక పాటలో అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి అతిథి పాత్రలో నటించారు. మలయాళ మాతృకైన కాలాపాని తమిళ, తెలుగు, హిందీ భాషల్లో ఏకకాలంలో విడుదలైంది. ఇందులో మోహన్ లాల్ ఒక కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా మూడు విభాగాల్లో జాతీయ పురస్కారం అందుకుంది. మోహన్ లాల్ రెండు వేల పదహారులో జనతా గ్యారేజ్లో నటించారు. తెలుగులో అనువాదమైన చిత్రాలు వచ్చి యోధ, అభిమన్యు, కాలాపాని, ఇద్దరు, మన్యంపులి, మనమంతా, పులిజూదం, మరక్కార్, అరేబియా సముద్ర సింహం, మాన్స్టర్, జైలర్ తదితర సినిమాల్లో మనకి మోహన్ లాల్ నటించారు. కొన్ని మలయాళ చిత్రాలు మన తెలుగులో కూడా డబ్ అయినాయి. మోహన్ లాల్ కొడుకు ప్రణవ్ మోహన్ చిన్న వయసులోనే తన తండ్రి నటించిన వన్నామన్ రెండు వేల రెండులో ఒక చిన్న పాత్రతో నటన ప్రారంభించారు. తర్వాత అదే సంవత్సరంలో పునర్జని అనే సినిమాలో ప్రధాన పాత్రను పోషించాడు. దీనికోసం ఉత్తమ బాల కళాకారుడిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డును అందుకున్నారు. ప్రణవ్ రెండు వేల పదిహేనులో తన సినీ ప్రయాణాన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా ప్రారంభించి జీతు జోసెఫ్ వద్ద రెండు సినిమాలకు పనిచేశారు. పాపనాశం, జోసట్టి లైఫ్కి. జీతు జోసెఫ్ దర్శకత్వం వహించిన రెండు వేల పద్దెనిమిదవ చిత్రం ఆదిలో ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రం ఆ సంవత్సరంలో అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఆ పాత్ర కోసం అతను ఉత్తమ నూతన నటుడిగా సైమా అవార్డు అందుకున్నారు. జిప్సీ ఉమెన్ సినిమాలో పాట రాయటం, పాడటం ద్వారా గాయకుడిగా, పాటల రచయితగా కూడా ప్రవేశించారు ప్రణవ్ మోహన్ లాల్. మోహన్ లాల్ రెండు వేల రెండులో తన మొదటి బాలీవుడ్ ఫిల్మ్ కంపెనీలో ముంబై పోలీస్ ఆఫీసర్గా శ్రీనివాసన్ పాత్రను పోషించారు. అతనిని భారతదేశంలోని హిందీ మాట్లాడే ప్రేక్షకులకు పరిచయం చేసింది మరియు దీనికోసం అతను International Indian Film Academy Awards I I F A మరియు స్టార్లను గెలుచుకున్నారు. ఉత్తమ సహాయ నటుడిగా స్క్రీన్ అవార్డు. ఈ చిత్రం ముంబైని పాలించిన ఇద్దరు అండర్ వరల్డ్ డాన్లకు సంబంధించిన కథ. రెండు వేల పదమూడులో మోహన్ లాల్కి విశేషమైన సంవత్సరం. ఇది మలయాళ చిత్రం యొక్క ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ దృశ్యం విడుదలైన సంవత్సరం. ఆ సంవత్సరంలో అతని మొదటి చిత్రం లోక్పాల్. జీతు జోసెఫ్ దర్శకత్వం వహించిన దృశ్యం అతని చివరి చిత్రంగా విడుదలైంది ఆ సంవత్సరంలో. అది ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసింది మరియు రెండు వేల పదహారు వరకు అత్యధిక వసూలు చేసిన మలయాళ చిత్రంగా నిలిచిపోయింది.
Mohan Lal రెండు వేల ఐదు బ్లాక్ కామెడీ ఉదయనను తారం అభిరుచి గల చిత్ర దర్శకుడిగా కనిపించారు. ఇది విమర్శకులచే మంచి ఆదరణ పొందింది మరియు వడోదర, రాజ్కోట్, పూణే మరియు అహ్మదాబాద్ వంటి మలయాళ చిత్రాలు రెగ్యులర్ షోల్లో ప్రదర్శించబడిన ప్రదేశాల్లో కూడా బాగా ప్రదర్శించబడింది. మోహన్ లాల్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో మణిరత్నం దర్శకత్వం వహించిన తమిళ జీవిత చరిత్ర చిత్రం ఇరువర్లో తన మొదటి మలయాళేతర చిత్రంతో నటించారు. మోహన్ లాల్ రాజకీయాల వైపు తిరిగే నటుడి పాత్రను చూపించిన చిత్రం. ఎంజి రామచంద్రన్ జీవితం ఆధారంగా రూపొందించిన చిత్రం విమర్శనాత్మక విజయం సాధించింది. ఈ చిత్రానికి గాను బెల్గ్రేడ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ నుండి ఉత్తమ చిత్రం అవార్డు మరియు రెండు జాతీయ చలనచిత్ర అవార్డులతో సహా అనేక అవార్డులను అందుకుంది. మోహన్ లాల్ రెండు వేల పదహారులో మన తెలుగులో కొరటాల శివ దర్శకత్వం వహించిన జనతా గ్యారేజ్లో జూనియర్ ఎన్టీఆర్కి తండ్రి పాత్రలో పోషించాడు. ఆ చిత్రంలో అతని నటన విమర్శకుల ప్రశంసలను అందుకుంది. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో ఇంకా పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి ఒకసారి.